విద్యార్థి సంఘాల విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఇంటిని ముట్టడించడం జరిగింది. ప్రధానంగా ముట్టడించడానికి గల కారణం ఏంటంటే, నీట్ ఎగ్జామ్ అనేక మంది విద్యార్థులు రాయడం జరిగింది. దాంట్లో అరవై ఏడు మంది విద్యార్థులు టాప్ ర్యాంక్ అనేది రావడం జరిగింది. మరి ప్రధానంగా ఆరుగురికి ఒకే సెంటర్లో సెవెన్ ట్వంటీకి సెవెన్ ట్వంటీ రావడం అనేది చరిత్రలో ఎప్పుడు కూడా ఇలాంటివి జరగనటువంటి పరిస్థితి. అంటే ఇవాళ సమాజంలో డబ్బు ఉంటే విద్య అనేది కష్టపడడానికి రాకుండా, డబ్బుంటే మాత్రం ఎవడైతే ఉంటాడో ఆ డబ్బు పెట్టి విద్యను కొనుక్కునే విధంగా అయింది. రాను రాను ఒక ప్రభుత్వం పెట్టే ఒక పరీక్షలకి విలువ అనేది లేనటువంటి పరిస్థితి ఇవాళ క్షుణ్ణంగా అవపడుతుంది. ఎందుకంటే కేవలం ఈ దేశవ్యాప్తంగా ముప్పై లక్షలకి ఒక పేపర్ అమ్మేసారు అంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, ప్రభుత్వ సహకారంతో ఈ పేపర్లు లీక్ అవుతున్నాయని మనం తెలుసుకోవచ్చు. ప్రధానంగా నార్త్లో అనేక సార్లు పేపర్లు లీక్ అయినాయని వార్తలు అనేక సార్లు వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఈ యొక్క కష్టపడి చదివి పరీక్ష రాసినటువంటి విద్యార్థులకి న్యాయం జరగనటువంటి పరిస్థితి. కాబట్టి తక్షణం కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ యొక్క నీట్ పరీక్షను రద్దు చేసి మరలా నిర్వహించి న్యాయపరంగా సీట్లు ఇచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాం. లేదు అంటే అన్ని విద్యార్థి యువత సంఘాల ఆధ్వర్యంలో ఢిల్లీని కూడా ముట్టడిస్తామని Aisf Telangana స్టేట్ కౌన్సిల్ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం.